ఉన్నత విద్య అభ్యసించే బాలికల కోసం కలలకు రెక్కలు పథకాన్ని ఈ ఏడాది నుంచే ప్రారంభించేలా విధి విధానాలు రూపొందించాలని మంత్రి లోకేష్ అధికారులను ఆదేశించారు. గత ప్రభుత్వం అటకెక్కించిన అంబేద్కర్ విదేశీ విద్య పథకాన్ని తిరిగి ప్రారంభించడానికి విధి విధానాలు తయారు చేయాలని సూచించారు. ఉపాధ్యాయ బదిలీల చట్టానికి లోబడి పారదర్శకంగా బదిలీలు నిర్వహించాలని స్పష్టం చేశారు.
ఆర్థిక పరిమితుల కారణంగా రాష్ట్రంలో ఏ యువతి తన కలలకు దూరం కాకూడదన్న ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం కలలకు రెక్కలు అనే పథకాన్ని ప్రకటించింది. ఇందులో భాగంగా ప్రొఫెషనల్ విద్య చదివేందుకు అమ్మాయిలు రుణాలు తీసుకుంటే దీనికి ప్రభుత్వం గ్యారంటీ ఇస్తుంది. ఈ పథకాన్ని ఈ ఏడాది నుంచి అమలు చేసేలా చర్యలు తీసుకోవాలని పాఠశాల, ఇంటర్, ఉన్నత విద్యా శాఖలపై ఉండవల్లిలోని నివాసంలో నిర్వహించిన సమీక్షలో మంత్రి లోకేష్ అధికారులను ఆదేశించారు. జూన్ ఆరు నుంచి డిఎస్సి పరీక్ష నిర్వహణకు పకడ్బందీగా ఏర్పాట్లు చేయాలని స్పష్టం చేశారు. డిఎస్సి ఆన్లైన్ పరీక్షా కేంద్రాలు, టీసీఎస్ ఆయాన్ కేంద్రాలతో పాటు ఇతర సదుపాయాలు కల్పించాలని సూచించారు. డిఎస్సి సహాయ కేంద్రాల్లో ఎలాంటి సమస్యలు లేకుండా చూసుకోవాలన్నారు. టెట్లోని అర్హతలే డిఎస్సిలోనూ ఉన్నాయని అభ్యర్థుల విజ్ఞప్తి మేరకు సర్టిఫికెట్ల అప్లోడ్ను ఐచ్ఛికంగా మార్చామని వివరించారు. పరిశీలన సమయంలో సర్టిఫికెట్లు సమర్పిస్తే సరిపోతుందన్నారు. పదో తరగతి పరీక్షల్లో మెరుగైన ఫలితాలు సాధించిన ఉత్తమ విద్యార్థులను షైనింగ్ స్టార్స్ పేరిట సన్మానానికి చర్యలు తీసుకోవాలని లోకేష్ అధికారులను ఆదేశించారు. విద్యాశాఖలో అన్ని రకాల బదిలీలను విద్యా సంవత్సరానికి ముందే పూర్తి చేయాలని సూచించారు. బడిఈడుకు వచ్చిన పిల్లలెవరూ బడి బయట ఉండటానికి వీల్లేదని పాఠశాలల్లో చర్చించేలా తల్లిదండ్రుల్లో చైతన్యం కల్పించాలన్నారు. విద్యా సంవత్సరం ప్రారంభమయ్యే నాటికి పాఠ్య పుస్తకాలు, విద్యార్థి మిత్ర కిట్లు సిద్ధం చేయాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెండు వందల ఐదు ప్రభుత్వ గ్రంథాలయాలను పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసి నిరుద్యోగ యువత ప్రజలకు ఉపయోగకరంగా తీర్చిదిద్దాలన్నారు. ప్రభుత్వ డిగ్రీ కళాశాలల్లో ప్రవేశాలు, లెక్చరర్ల కొరత, పనితీరు మెరుగుదలకు చర్యలు తీసుకోవాలని మంత్రి లోకేష్ అధికారులను ఆదేశించారు. డిగ్రీలో త్రీ మేజర్, సింగిల్ మేజర్ సబ్జెక్టుల్లో మెరుగైన విధానం అమలుకు అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోవాలని సూచించారు. ప్రభుత్వ డిగ్రీ కళాశాలల బలోపేతానికి చర్యలు తీసుకోవాలన్నారు. క్యూఎస్ వందలో ఏపీ నుంచి రెండు విశ్వవిద్యాలయాలు ఉండేలా ప్రమాణాల మెరుగుదలకు చర్యలు చేపట్టాలని ఆదేశించారు. విద్యార్థులు ఎలాంటి ఒత్తిడి లేకుండా విద్యను అభ్యసించేందుకు వీలుగా ఫీజు రియంబర్స్మెంట్ సొమ్మును ప్రతి త్రైమాసికానికి విడుదల చేస్తామని తెలిపారు. ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో లెక్చరర్ల బదిలీలకు మంత్రి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు.